TODAY Telangana Karimnagar news. పిల్లలపై జరుగుతున్న హింసలను తగ్గిస్తూ వారికి సరైన అవగాహనను కల్పిస్తూ సురక్షిత బాల్యాన్ని అందించడానికి అందరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో జరిగిన స్నేహిత ఫస్ట్ వన్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, పిల్లలపై జరుగుతున్న హింసను తగ్గించి వారికి అన్ని అంశాలపై అవగాహన కల్పించడానికి వివిధ శాఖల అధికారులతో మహిళా శిశు సంక్షేమ, విద్య, వైద్య, డిఆర్డిఏ, పంచాయతీ శాఖ, పోలీసు వారిగా బృందాలను ఏర్పాటు చేసి 110 పాఠశాలల్లోని పిల్లల కొరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని, పిల్లలందరూ ధైర్యంగా ముందుకు వచ్చి అన్ని విషయాలు చెప్పుకునే విధంగా స్నేహితులుగా ఉండాలన్నారు. వారి భాషలో అన్ని విషయాలపై అవగాహన కల్పించాలని, పిల్లలకు ఇబ్బంది ఉన్నప్పుడు ధైర్యంగా చైల్డ్ హెల్ప్ లైన్ 1098 ఉచిత నంబరుకు ఫోన్ చేసే విధంగా ప్రోత్సహించాలన్నారు. సేఫ్ టచ్ మరియు ఆన్ సేఫ్ టచ్, సురక్షితమైన ఇంటర్నెట్ వినియోగం, సెల్ఫ్ ప్రొటెక్షన్ మరియు పిల్లల్లో డ్రగ్ నివారణ, విద్య యొక్క ప్రాముఖ్యత, ఆరోగ్యంపై అవగాహన కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో CWC chairperson Dhanalakshmi, CWO Saraswathi, DWO Saraswathi, జిల్లా విద్యాధికారి జనార్దన్ రావు, మార్కెటింగ్ అధికారి పద్మావతి, ప్రోగ్రాం అధికారి డేవిడ్ రాజు, జిల్లా వైద్యాధికారి లలితాదేవి, డిఆర్డిఓ శ్రీలత, డిసిపిఓ శాంతి, సఖీ అధికారి లక్ష్మి, 1098 జిల్లా కోఆర్డినేటర్ సంపత్, డిడబ్ల్యూఓ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.